శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్యం మార్గదర్శనం అన్నటువంటి అంశం ద్వారా సమాజంలో ఉన్నటువంటి జ్యోతిష శాస్త్రంపై అనేక అపోహలని, భయాలని, శంకలని దూరం చేయాలనే సదుద్దేశంతో వాస్తవిక అర్థాలని, సత్యజ్ఞానాన్ని ఈ మాధ్యమం ద్వారా అందించాలనే సదుద్దేశంతో మూడవ ఎపిసోడ్లోకి అడుగు పెడుతున్నాం. గత ఎపిసోడ్లో ద్వాదశ రాశులు వాళ్ళ యొక్క అధిపతులను గురించి చాలా క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. ఇక నవగ్రహాలలో మిగిలినటువంటి రెండు గ్రహాలు అంటే Rahu మరియు Ketu, వీళ్ళ గురించి ఈ ఎపిసోడ్లో చాలా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే వీళ్ళ గురించి కనుక మొదలు పెట్టామని అంటే మొట్టమొదటగా దోషాలు అన్నటువంటి శంక మెదడులోకి వస్తుంది. ఆలోచన అది ఎంత దాకా వెళ్తుందనంటే అసలు ఈ దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి, నాకు ఏ దోషం ఉంది అన్నటువంటి అపోహలతోటి ముందు జ్ఞానం అనేటువంటిది పక్కన పెట్టి అపోహల్లోకి వెళ్ళిపోతాం. Rahu మరియు Ketu సమాజంలో ఒక నానుడి ఉంటుంది, పట్టు విడుపులు ఉండాలయ్యా దేనికైనా అంటారు. ఎప్పుడైనా ఏదన్నా పంతాలు పట్టింపులు వచ్చి ఎవరితోనైనా మాట్లా మాట్లాడడం మానేసామనుకోండి, అప్పుడు ఏమంటారు? ఏమయ్యా పట్టు విడుపులు ఉండాలి, లేకపోతే ముందుకు వెళ్ళలేవు అని అంటారు కదా. ఈ పట్టు విడుపులు అన్నది ఎక్కడి నుండి వచ్చిందయ్యా అని అంటే ఈ Rahu Ketu నుంచి మా నుంచి వచ్చింది. Rahu పట్టుకుంటాడు, Ketu పట్టుకుంటాడు. Rahu విడుస్తాడు, Ketu కూడా విడుస్తాడు. అయితే Rahu దేనిని పట్టుకుంటాడు, Ketu దేనిని పట్టుకుంటాడు? Rahu దేనిని వదులుస్తా వదిలేస్తాడు, Ketu దేనిని వదిలేస్తాడు? వీటిని చక్కగా అర్థం చేసుకోవాలి. అయితే సాగర మథనం జరుగుతూ ఉన్నప్పుడు అమృత భాండాన్ని రాక్షసులు కూడా అందిపుచ్చుకోవాలి అని అనుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ద్వారా వాళ్ళకి అందకుండా చేస్తూ ఉంటే రాహుకేతువులు అసురులు వాళ్ళు వచ్చి తాగుతూ ఉండగా శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని సంధించి వారి తలలని వేరు మొండాల నుంచి వేరు చేశారని, కానీ తల భాగం అమృత భాండం నిండి ఉంది కాబట్టి వారు ఏదో ఉన్నారని చెప్పి ఇట్లా రకరకాలైనటువంటి కథల తర్వాత వాళ్ళు సర్పరూప పాతాళ లోకం నుండి వచ్చారు కాబట్టి వాళ్ళు సర్పరూపులై ఉంటారని, ఆ విధంగా ఉన్నటువంటి అంటే ఎన్నో కథలు మీరు వినే ఉంటారు. వాటి గురించి మనం ప్రత్యేకించి మాట్లాడాల్సుకున్న అవసరం కూడా ఏమీ లేదు. అయితే ప్రత్యేకించి ఇక్కడ చెప్పగలిగేది ఏంట్రా అని అంటే రాహువు లౌకికవాది, ఇంట్రోవర్ట్ అన్నమాట. లౌకికాన్ని ఎక్కువగా ప్రేరేపిస్తూ ఉంటాడు. అంటే స్వార్థ బుద్ధి ఎక్కువగా ఉంటుంది. నీకేం మిగిలింది, నీకేం వచ్చింది, ఈ పని చేయడం వల్ల నీకేం దక్కింది, No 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 no, ఇవి వల్ల నీకు ఏమీ దక్కలేదు, కాబట్టి నీకు అనుభవించే యోగం చాలా ఉంది, నీకు ఎన్నెన్నో అనుభవించగలిగేటువంటి అవయవాలు ఉన్నాయి అని ప్రతి ఒక్క లౌకిక అంశాన్ని కూడా గుర్తు చేస్తాడు రాహువు. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశంతో కూడా నువ్వు సుఖించవచ్చు. ఒక ఆకు ద్వారా, ఒక చెట్టు ద్వారా, ఒక వాసన ద్వారా, ఒక మనిషి ద్వారా, ఒక ద్రవ పదార్థం ద్వారా, ఇలా రకరకాలుగా నువ్వు సుఖించు, అది నీ వరకు నీ స్వార్థాన్ని చూసుకో అన్నటువంటి భావాలని ఎక్కువగా చూపిస్తూ ఉంటాడు. ఎందుకనంటే ఆ కథ ప్రకారం మనం చూసుకున్న ఆ రాహువుకి కేతువుకి దేహాలు లేవు కాబట్టి ఈ దేహాన్నే తను ఎవరినైతే ఉపాధిగా చేసుకున్నాడో ఆ దేహం ద్వారానే తను కూడా సుఖాన్ని అనుభవించాలన్నటువంటి ప్రయత్నంతో మనకి రకరకాలైనటువంటి ప్రేరణలను ఇస్తూ ఉంటాడు రాహువు మరియు కేతువు. అయితే రాహువు పూర్తిగా లౌకికవాది అయితే కేతువు పూర్తిగా విమర్శనాత్మకమైనటువంటి భావాలను కలిగి ఉంటాడు. ఇది చేస్తే అవసరమా, ఇది నేను విడిచిపెట్టేస్తేనే మంచిది, ఇక్కడ నాకు శాంతి సరిగ్గా లభించటం లేదు, కాబట్టి మనం వేరేది వెతుకుతాం అని ఈ వేరే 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 అన్నటువంటి భావాలను ఎక్కువగా ఈ కేతువు ఇస్తూ ఉంటాడనమాట. ఒక విధంగా చెప్పాలని అంటే కేతువు మోక్షకారకుడు. ఎప్పుడైతే లౌకికంగా ఇది నాకు చాలలేదు అన్న భావనలు ఎప్పుడైతే కలుగుతాయో అప్పుడు సచ్చిదానందం వైపు జీవుడి యొక్క అడుగులు పడతాయి. ఆ విధంగా కేతువు మోక్షకారకుడు. ఒక వ్యక్తి ఒక పని చేస్తున్నాడు అనుకోండి, కేతువు ప్రభావం అతనిపై గట్టిగా ఉందనుకోండి, మరో వ్యక్తి వచ్చి ఏమిటి ఇలా చేస్తున్నావేమిటి, ఈ పని ఇలా కదా చేయాలని అన్నారనుకోండి, వెంటనే ఆ వ్యక్తి పని అక్కడ పని అక్కడ వదిలేసి వేరే చోటుకి వెళ్ళిపోతాడు. ఏమిటది అని అంటే Ketu యొక్క ప్రభావం, వైరాగ్యం. నాకు అవసరం లేదు, చ నువ్వు నన్ను డిస్టర్బ్ చేసావు, ఇంకా నా మూడు పోయింది, నేను ఇంకా ఈ పని చెయ్యను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అనమాట. ఇటువంటి భావాలు ఎక్కువగా కేతువు ఇస్తూ ఉంటాడనమాట. అయితే జీవనశైలిలో అన్నిటి మీద విరక్తి పొందినవాడు ఏమవుతాడు? చివరికి యోగి అవుతాడు. ఆ విధంగా కేతువు యోగకారకుడు లేదా మోక్షకారకుడు, రాహువు భోగకారకుడు.
అయితే ఈ రెండు ఛాయాగ్రహాలు ఒకరు సూర్యుడిని, ఒకరు చంద్రుడిని పట్టుకుంటారు. ఇక్కడ మనం లౌకిక విషయంలో కనుక ఆలోచించుకుంటే సూర్యుడిని బుద్ధికారకుడు అని కూడా మనం చెప్పుకోవచ్చు, ఆరోగ్య ప్రదాత, జీవకారకుడు. Ketu మనస్సుని పట్టుకుంటూ ఉంటాడు. Ketu చంద్రుణ్ణి, Rahu సూర్యుడిని పట్టుకుంటాడు. వీటినే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే వీళ్ళ వల్ల మనకు వచ్చేటువంటి దోషాలు ఏమిటి అని అంటే, వీళ్ళు ఏ ఏ స్థానాలలో ఏ ఏ గ్రహాలని పీడిస్తున్నారు అని మనం గనక గమనించుకున్నట్లయితే అవి శుభకరంగా ఉన్నాయి, నియంత్రణలో ఉన్నటువంటి గ్రహాలతో కూడి ఉన్నాయి అని అనుకుంటే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ విలాసాలు వాళ్ళు వాళ్ళు పొందుతూ ఉంటారు. లేదా నిత్య దినచర్యలో వాళ్ళ పూజా విధి విధానాలు, జపధ్యానాలు వాళ్ళు చేసుకుంటూ మిగిలిన కర్మలు కూడా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా కనుక మితిమీరిన భోగాల భోగావాంఛ, మితిమీరిన వైరాగ్యాలు, విరాగాలు, ఇలాంటివి కనుక బద్ధకాలు కనుక ఉంటే వాటిని దోషము అని అంటారు. ఎందుకనంటే ప్రతి జీవి కూడా ఈ సృష్టిలో తన వంతు బాధ్యత తను నిర్వర్తించాలి. అదే ప్రధానంగా జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అందుకోసమే ఈ పరిహారాలన్నీ కూడా. ఇప్పుడు మీకు ఒక చిన్న చక్కని అవగాహన వచ్చిందా? మీకు ఒక కాలసర్ప దోషం వచ్చింది, లేదా ఇంకొక దోషం వచ్చింది, ఇంకొక సర్పదోషం వచ్చింది, Rahu దోషం వచ్చింది, Ketu దోష దోషం వచ్చింది. ఇలా దోషాలు వచ్చాయి అని అంటే Rahu లేదా Ketu ఏ గ్రహాల గడిలో ఉన్నారు, ఎవరిని చూస్తున్నారు, ఎవరిని తన వైపుకి వశం చేసుకోవాలనుకుంటున్నారు, ఇది మీరు చక్కగా అర్థం చేసుకుంటుంటే దానికి సరైనటువంటి రెమెడీస్ కనుక మీరు పాటించుకున్నట్లయితే మీ పని మీరు చక్కగా చేసుకుంటూ మీ ఈ రాహుకేతులో వచ్చేటువంటి వాటిని యోగాలను కూడా మీరు అనుభవి అనుభవించుకుంటూ చక్కగా జీవితంలో ముందుకు వెళ్ళిపోవచ్చు. వీటి నుంచి మనం అంతగా భయపడిపోయి అంత బెదిరిపోయేటువంటి పరిస్థితులు అయితే ఏమీ లేవు. ఈ విధంగా మీరు రాహుకేతువులు అన్నటువంటి అంశాలను కూడా మీరు తెలుసుకున్నారు. వచ్చే ఎపిసోడ్లో ఈ జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించి మరికొన్ని అంశాలని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ గురుభ్యో నమః.